Hii friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, నెక్ విడ్త్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ని తిప్పి స్టిచ్ చేయట్లేదు, నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత మిడిల్లోకి ఇలా స్ట్రైట్గా ఒక లూజ్ స్టిచ్ అయితే వేసుకున్నాను అనమాట. అంటే రెండు సైడ్లు నెక్ కరెక్ట్గా రావడం కోసం ఇలా ఒక స్ట్రైట్ లైన్ లాగా స్టిచ్ అయితే వేసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకున్నాను అనమాట. నెక్ విడ్త్ ఎంత ఉంది, షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉందో మార్కింగ్ ఇచ్చాను కదా, కరెక్ట్గా ఉందన్నమాట. నెక్ విడ్త్ ఏమాత్రం ఎక్కువ అయింది అని అంటే మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోవాలి, కానీ ఇక్కడ అవసరం లేదు, కరెక్ట్గా నెక్ విడ్త్ అనేది మ్యాచ్ అయిందనమాట. ఒకవేళ నెక్ విడ్త్ ఎక్కువగా ఉంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది, అలాంటప్పుడు మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి, కానీ ఇక్కడ అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయిందనమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఇలా మిడిల్లోకి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్కి టూ సైడ్స్ జాయింట్ వస్తుంది కదా, జాయింట్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. లైనింగ్కి జాయింట్ రాలేదు, ఓన్లీ ఒరిజినల్ క్లాత్కి మాత్రమే జాయింట్ వచ్చిందనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు మనకి కరెక్ట్గా రావడం కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. క్రింది వైపున కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి మార్కింగ్ ఇచ్చిన సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు ఎదురెదురుగా వస్తాయన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా, అంటే మనకి ఇక్కడ డిజైన్ కనిపించాలి కదా, ఇలా పై వైపుకి లైనింగ్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది కనిపించదు అనమాట. కాబట్టి క్రింది వైపున లైనింగ్ని ప్లేస్ చేశాను. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేశాను. మామూలుగా ఒరిజినల్ క్లాత్ని ఇలా తిప్పి స్టిచ్ చేస్తాము, కానీ ఇక్కడ మనకి ఈ డిజైన్ అనేది కనిపించడం కోసం ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేశాను. ఇక్కడ కూడా మనకి లైనింగ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ నా వైపు రావాలి. అలాగే మిడిల్లోకి డిజైన్ వచ్చేలా టక్స్ పాయింట్ అలాగే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా రావాలన్నమాట సెంటర్కి. ఆ విధంగా ప్లేస్ చేసుకొని సెకండ్ హ్యాండ్ కూడా ఇలా తిప్పి స్టిచ్ చేయడం వలన మనకి డిజైన్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. అంటే ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకు రావాలన్నమాట. అప్పుడే ఈ క్రింది వైపున బార్డర్ అనేది నీట్గా రెండు హ్యాండ్స్కి ఒకే విధంగా వస్తుందన్నమాట. అలాగే లైనింగ్ క్లాత్కి మనం హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగకూడదు ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే నీట్గా బ్యాక్ సైడ్కి లైనింగ్ అనేది వెళ్తుందన్నమాట. పై వైపున ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కటింగ్ ఒకవేళ మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లేదా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే చాలా వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో లెంత్ అవ్వకుండా ఎక్కడ ఇంపార్టెంట్గా మీకు తెలియాలో అంతవరకు మాత్రమే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే లైనింగ్ బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అవుతుంది అనమాట. నెక్స్ట్ పై వైపున స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి ఏ మాత్రం లాగకూడదు. మనం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే ఈజీగా లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా రావాలి. అప్పుడే హ్యాండ్స్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని ఇలా రెండు హ్యాండ్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకుంటే చూసారా, లోతు తీసిన సైడ్ ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం నాకు ఒరిజినల్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల నేను ఒరిజినల్ క్లాత్ 3 లేయర్స్ ప్లేస్ చేశాను. పై వైపున ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా టక్స్ పాయింట్స్ అనేది ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా లెఫ్ట్ రైట్ అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ షేప్ బెల్ట్ క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ ఈ 3 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే ఎక్కువ తక్కువ లేకుండా షేప్ బెల్ట్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్కి అంటే ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఈజీగా బ్యాక్ సైడ్కి ఈ లైనింగ్ క్లాత్ అనేది వెళ్తుందన్నమాట. ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ చివరికైనా స్టిచ్ వేసుకోండి, లేదా ఒక పావించి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఒక పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే రెండు షేప్ బెల్ట్స్ అనేది ఒకే హైట్లో వస్తాయి. అలాగే ఎక్కువ తక్కువలు రాకుండా షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా రావట్లేదు, అలాగే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు కానీ రెండు ఫ్రంట్ పార్ట్స్ ఒకే విధంగా హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక మనం డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి హైట్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కూడా రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్స్ అనేది అంటే రెండు ఒకే విధంగా వస్తాయన్నమాట. లేదంటే ఎక్కువ తక్కువలు అనేది తప్పకుండా వస్తాయి. మీరు ఫ్రంట్ పార్ట్ అంతా స్టిచ్ చేసిన తర్వాత మనం సైడ్ జాయింట్ చేసిన తర్వాత చెక్ చేసుకున్నారు అంటే తప్పకుండా ఎర్రర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎర్రర్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఇలా back part, front part, hands పార్ట్ని రెడీ చేశాను కదా. ఇక్కడ నెక్ విడ్త్ నాకు 5.75 ఇంచెస్ వచ్చింది. అలాగే నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచులు ఉందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా 2.75 ఇంచెస్కి నెక్ వెడల్పు అనేది ఉందన్నమాట. ఇలా మనం కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నెక్ డీప్ ఎంత ఉంది, అలాగే బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉంది, ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్తో ఫినిషింగ్ నీట్గా ఉండేలా స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ కంప్యూటర్ వర్కే కదా, అంటే థ్రెడ్ వర్కే కదా, మామూలుగా తిప్పి స్టిచ్ చేద్దాం అని అనుకోవచ్చు. కానీ ఫినిషింగ్ నీట్గా ఉండాలి అని అంటే ఇలా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది, లైఫ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ మీద 4 ఇంచులకి తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 10 లేదా 10.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి, ఎందుకంటే మన హెమ్మింగ్ వేయడానికి ఖర్చు కావాలి కాబట్టి. ఇక్కడ ఫోల్డింగ్ మీద మనకి నెక్ వెడల్పు వచ్చేసి 2.75 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ డీప్ వచ్చేసి ఖర్చులతో సహా 9 లేదా 9.25 ఇంచెస్ వరకు మనం మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక 1 ఇంచ్ అనేది తీసుకున్నాను అనమాట హెమ్మింగ్ కోసం. ఇలా రౌండ్ షేప్లో మార్కింగ్ వేసుకొని నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్గా ఉన్న సైడ్ మనం లైనింగ్ని ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా రెడీ చేసుకోవాలి. ఒక సైడు సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ అంటే ఈ బ్యాక్ పార్ట్కి లైనింగ్ని యాడ్ చేసి రెడీ చేసుకున్నాం కదా. అలాగే సెంటర్కి ఒక స్టిచ్ వేసున్నాము కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ లైనింగ్ని పై వైపుకి స్టిచ్ వేసుకోవాలి. నేను ఫస్ట్ స్టిచ్ వేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి ఇక్కడ స్టిచ్ వేశాను కదా, మీకు ఫస్ట్ చూపించాను. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి డిజైన్ ఎక్కడికి ఉంది అనేది తెలుస్తుంది అనమాట. మనం ఇటు సైడ్ ప్లేస్ చేసి స్టిచ్ వేయడానికి క్యాన్వాస్ ఉంటుంది, క్రింది వైపున డిజైన్ ఎక్కడుందో తెలియదు కదా. అందువల్ల మనం ఫస్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడే ఇలా ఒక స్టిచ్ వేయడం వలన మనకి డిజైన్ ఎక్కడికి ఉంది అనేది తెలుస్తుంది అనమాట. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని అంటే క్రింది వైపున క్యాన్వాస్ ఉంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ దగ్గరికి కరెక్ట్గా స్టిచ్ వస్తుందా లేదా, అలాగే డిజైన్ చివరికి స్టిచ్ అనేది వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా చివరికి అంటే మనకి బ్యాక్ సైడ్ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ ఎండ్కి కరెక్ట్గా స్టిచ్ అనేది రావాలన్నమాట. అలాగే క్యాన్వాస్ ఈ బ్యాక్ పార్ట్ రెండు షోల్డర్స్ అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేయడం వలన మనకి డిజైన్ అనేది కరెక్ట్గా వచ్చింది. చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. సపోజ్ మీకు ఎక్కడైనా ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఇంకొక స్టిచ్తో కవర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పేపర్ క్యాన్వాస్ మిగిలింది కదా, ఈ మిడిల్లో ఈ క్లాత్తో మనకి ఫ్రంట్ నెక్ని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ టర్నింగ్స్లో టక్స్ని ఇచ్చాము అంటే చాలా నీట్గా ఈ క్యాన్వాస్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్తుంది.
నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ వర్క్ బ్లౌజే కదా, అది threadwork బ్లౌజే కదా, ఏముంది తిప్పి స్టిచ్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఫినిషింగ్ నీట్గా ఉండాలి, బ్లౌజ్కి లైఫ్ ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. బొటిక్స్లో పెద్ద పెద్ద షాప్స్లో ఫినిషింగ్ ఇస్తారు కాబట్టి బ్లౌజ్ లుక్ అనేది చాలా రిచ్గా ఉంటుంది ఫ్రెండ్స్. నార్మల్ బ్లౌజ్కి కూడా వాళ్ళు స్టిచ్ చేశారు అంటే లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ అంటే బ్లౌజ్ని చూడగానే అబ్బా ఎంత బాగుందో అనిపించేలా ఉండాలి, అంతేకాని ఏదో స్టిచ్ చేసేసారులే లాగినట్టుగా ఉంది బ్లౌజ్ వేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుందిలే అని మాత్రం అనుకోకూడదు అనమాట. ఇలా టక్స్ ఇవ్వడం వలన ఈ పేపర్ క్యాన్వాస్ బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ అవుతుంది. పై వైపున ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ పేపర్ క్యాన్వాస్కి క్రింది వైపున హెమ్మింగ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ థ్రెడ్ వర్కే కాబట్టి మిషన్తో మనం ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఈ పేపర్ క్యాన్వాస్ని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ నెక్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ నెక్ డిజైన్ కరెక్ట్గా రావాలన్నమాట. పేపర్ క్యాన్వాస్ మాత్రమే బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఈ నెక్ డిజైన్ చివరికి ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎక్కడా లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా నెక్ డిజైన్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా పేపర్ క్యాన్వాస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఈ పేపర్ క్యాన్వాస్ వెళ్ళింది కదా, అక్కడ హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఎంత నీట్గా ఉందో రాంగ్ సైడ్ కూడా ఇలా నీట్గా రావాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ లేదా స్ట్రైట్ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బ్యాక్ పార్ట్ క్రింది వైపున మనం పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో. ఇక్కడ స్ట్రైట్ పీస్ 2 ఇంచెస్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1.75 ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. నేను ఇక్కడ పాదమించి ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే మీరు ఒక లైన్ని డ్రా చేసుకొని స్టిచ్ వేసుకోండి, అప్పుడే ఖర్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. బ్లౌజ్ని కట్ చేసామా స్టిచ్ చేసామా కాదు ఫ్రెండ్స్, మనం ఎంత ఖర్చులైతే ఇస్తామో కటింగ్లో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ పొడవు కానీ అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కానీ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎంత ఖర్చులు ఇస్తామో ఆ ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని నెయిల్తో రబ్ చేసుకుంటే ఈజీగా ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని నేను వీడియోలో ఎక్కడైతే ప్లేస్ చేస్తున్నానో అక్కడ మార్కింగ్ చేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్స్ని స్టిచ్ వేయడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు మన బాడీకి కరెక్ట్గా సెంటర్లోకి డాట్స్ అనేది వస్తాయన్నమాట. ఇలా కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ కంటే 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్స్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో మాత్రమే స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే ఎందుకు క్రిందికి స్టిచ్ వేసుకోవాలంటే మనకి ఈ బ్యాక్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకూడదు అని అంటే ఖచ్చితంగా బ్యాక్ నెక్ కంటే ముప్పావు ఇంచు కానీ 1 ఇంచ్ కానీ క్రిందికి వచ్చేలా డాట్స్ని పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ప్రతి స్టిచ్ని ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మామూలుగా బొటిక్స్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు ఐరన్ చేస్తారు, మనం ప్రతిసారి ఐరన్ చేయలేం కాబట్టి నెయిల్తో ఖచ్చితంగా ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో మిడిల్లో క్యాన్వాస్ మిగిలింది కదా, ఈ క్యాన్వాస్ని కరెక్ట్గా నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేశానో ఆ విధంగా ప్లేస్ చేసుకుని ఈ నెక్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను ఆల్రెడీ స్టిచ్ వేసున్నాను. ఈ స్టిచ్ వేయడం వల్ల మనకి డిజైన్ ఎక్కడికి ఉందనేది తెలుస్తుంది అనమాట. సేమ్ మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నెక్ షేప్ అనేది కరెక్ట్గా ఉండేలా ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచును ఉంచుకొని క్లాత్ని కట్ చేసుకొని ఈ మిడిల్లో అంటే ఈ టర్నింగ్ ఉంది కదా, ఈ మూలల్లో టక్స్ని ఇవ్వడం వల్ల ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. అలాగే మనకి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది హెమ్మింగ్ వేయడం కోసం 1 ఇంచ్ ఖర్చును ఉంచుకొని మిగిలిన పేపర్ క్యాన్వాస్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనకి హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా నీట్గా పావించి ఖర్చుతో ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్యాన్వాస్ బ్యాక్ సైడ్కి వెళ్ళినప్పుడు హెమ్మింగ్ వేయడానికి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం టక్స్ని ఇచ్చాం కాబట్టి ఈ పేపర్ క్యాన్వాస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది. నెక్స్ట్ పై వైపున ఈ నెక్ చివరికి ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఒక ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది రెడీ అయింది కదా, సెకండ్ సైడ్ వర్క్ ఉండదు కాబట్టి ఇక్కడ నెక్ని తిప్పి స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నెక్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని ఇక్కడ నెక్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. సెకండ్ సైడ్ హెమ్మింగ్ కోసం క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసుకుంటాం కాబట్టి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలన్నమాట. చూసారా, ఇలా ఒక పావు ఇంచు ఖర్చుని ఇచ్చుకొని ఇలా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా డాట్స్ని మార్కింగ్ చేయడం కోసం నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా లైన్స్ని డ్రా చేసుకుంటే చాలా ఈజీగా మన ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా సెంటర్లోకి ప్లస్ సింబల్ వచ్చేలా ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా మనం మార్కింగ్ వేసుకుంటే డాట్స్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, క్లాత్ని ఈ 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా ప్లేస్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఇక్కడ ఇంప్రెషన్ ఉంది కదా, ఈ ఇంప్రెషన్ మీదకి స్ట్రైట్గా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది కదా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ షోల్డర్కి మిడిల్లోకి ఈ లైన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి 1 ఇంచ్ మాత్రమే వెడల్పిచ్చాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను.
ఇక్కడ మిడిల్లో లైన్ని డ్రా చేశాను కదా, అక్కడ కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి ఖర్చుతో 2 సైడ్స్ ఇలా లైన్స్ని డ్రా చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు 3.5 లేదా 3.75 ఇంచెస్ లేదా 4 ఇంచుల వరకు ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నెక్స్ట్ పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ డాట్కి, సెకండ్ డాట్కి, థర్డ్ డాట్కి మిడిల్లో 1.5 లేదా 1.25 ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ సెకండ్ క్లాత్ మీద కరెక్ట్గా ఇంప్రెషన్ రావడం కోసం ఇలా క్లాత్ని ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేస్తే చూసారా ఇంప్రెషన్ ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇలానే మార్కింగ్ వేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది కరెక్ట్ వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్గా వస్తుందన్నమాట. అంతేకాని ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కదా అని చెప్పి చెస్ట్కి తగినంత క్లాత్ ఇవ్వలేదు అని అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా క్లాత్ అయితే ఇవ్వాలి కదా, కాబట్టి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని మాత్రమే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి డాట్స్ని హైట్ కానీ వెడల్పు కానీ మనం తగ్గించామంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట. చూసారా, ఇలా 3 డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఇలా ఒక క్లాత్కి స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి. పై వైపున మెడ పీస్ని స్టిచ్ వేయలేదు కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది పై వైపున ఎక్స్ట్రా ఉంది సెకండ్ సైడ్. చూసారా, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ అనేది ఇలా ఎదురెదురుగా చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా ఫ్రంట్ పార్ట్స్ హైట్ చూసుకోవాలి, అలాగే షేప్ బెల్ట్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఒక సైడ్ తిప్పి స్టిచ్ వేసుకున్నాం కాబట్టి ఈ సెకండ్ సైడ్ హెమ్మింగ్ కోసం ఇక్కడ నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ మనకి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది, కానీ స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ అనేది ఉండదు కాబట్టి అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఈ పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోయి హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ పైన అస్సలు స్టిచ్ వేయకూడదు, ఓన్లీ స్ట్రైట్ పీస్ మాత్రమే, స్ట్రైట్ పీస్ పైననే స్టిచ్ వేసుకోవాలి.
నెక్స్ట్ క్రింది వైపున ఇలా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి మనం కటింగ్లో ఎంత ఖర్చునిస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ను కానీ షేప్ బెల్ట్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ షేప్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి. అలాగే ఈ పై వైపున కొంచెం ఒక ట్రయాంగిల్ షేప్లో కొంచెం వదిలేసి ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అవుతుందన్నమాట. చూసారా ఇలా. నెక్స్ట్ పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా పై వైపున స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే షేప్ బెల్ట్ క్లాత్ కానీ ఫ్రంట్ పార్ట్ క్లాత్ కానీ ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ ట్రిమ్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక హైట్ చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా హైట్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడ మనకి సెకండ్ డాట్ ఉంది కదా, అక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి అక్కడ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో డాట్ ఉంది కదా, అక్కడ ఒక చిన్న ఫోల్డింగ్ అయినా ఇవ్వచ్చు, ఫోల్డింగ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం అన్నమాట. ఇక్కడ పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున మనం నెక్ని తిప్పి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. పై వైపున కూడా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పై వైపున నెక్ని స్టిచ్ వేసాం కాబట్టి ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్నాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని రెడీ చేసేటప్పుడు 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్తో మిడిల్లో ఒరిజినల్ క్లాత్ మిడిల్లో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇలా కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా కాజా బెల్ట్ని ఇలా స్టిచ్ వేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ఇలా టర్న్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలన్నమాట. నెక్స్ట్ పై వైపున కూడా ట్రిమ్ చేసుకొని ఆల్రెడీ పై వైపున స్ట్రైట్ పీస్తో తిప్పి స్టిచ్ వేసుకున్నాం కాబట్టి, అంటే నెక్ రెడీ అయింది కాబట్టి ఈ కాజా బెల్ట్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట.
ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకుంటే ఈ రెండు స్టిచ్చెస్ మిడిల్లోకి మనం కాజాస్ని స్టిచ్ వేసుకుంటామన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఒకసారి హైట్ చెక్ చేసుకోవాలి. ఇలా మనం డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత షేప్ బెల్ట్ని యాడ్ చేశాక నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మనం ప్రతి దగ్గర చెక్ చేసుకుంటేనే రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఇలా కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బిగినర్స్కి సేమ్ ఒకే ఖర్చు రావట్లేదు అని అనుకుంటే మార్కర్తో మార్క్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న పైననే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ డిజైన్ అనేది ఒక స్ట్రెయిట్ లైన్ లాగా రావాలన్నమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిజైన్ ఇలా నీట్గా రావాలి, ఎక్కువ తక్కువలు రాకూడదనమాట. ఇలా మనం షోల్డర్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున ఈ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ పైననే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడు హ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే ఖర్చును తీసుకుంటూ సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. మనం కటింగ్లో టక్స్ని ఇచ్చాం కదా, హ్యాండ్స్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ రెండు టక్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది. Hand loose, chest loose, arm hole loose, నడుము లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ అనేది స్టిచ్లోకి రాకుండా చాలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుంటే సైడ్ జాయింట్స్ అనేది స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా ఒకదాని మీదకి ఒక కుట్టు కరెక్ట్గా రావాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకొని back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు క్లాత్లు అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అక్కడ నుంచి నేను లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో మనం 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్చెస్తో సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చివరికి ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ట్రిమ్ చేసుకోవాలి. ఒకవేళ మనం బ్లౌజ్ స్టిచ్ వేసేటప్పుడు చివరికి మనకి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అంటే ఓవర్లాక్ ఫెసిలిటీ లేనప్పుడు మనం బ్లౌజ్కి ఇంత ఫినిషింగ్ ఇచ్చాం కాబట్టి చివరికి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నారు అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఇలా సింపుల్గా లత్కన్స్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్ స్టిచ్ వేసుకున్న తర్వాత రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాము. చూసారా, ఇక్కడ వర్క్ అనేది ఏ మాత్రం డిస్టర్బ్ అవ్వకుండా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. అలాగే సెంటర్లోకి హ్యాండ్కి డిజైన్ పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. మన మెథడ్లో బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి, చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. సేమ్ ఇదే కస్టమర్కి నేను ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ క్లిప్ను కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని అయితే ఇలా సింపుల్గా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. చూసారా, వర్క్ అనేది కరెక్ట్గా అంటే ఈ షోల్డర్ దగ్గర రెండు సైడ్లు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి వర్క్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. హ్యాండ్కి కూడా వర్క్ కరెక్ట్గా వచ్చేలా డిజైన్ చేశాను. చెప్పే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.